Hi guys, welcome to our channel Harini Reddy vlogs. It's me Harini, మీ నెల్లూరు అమ్మాయి. అండ్ మేమైతే సంక్రాంతి కోసం కొన్ని క్లాత్స్ అయితే షాపింగ్ చేసాము. అవైతే ఈ వీడియోలో మీకు చూపించేస్తాను, చూసేయండి. ఫస్ట్ అయితే మనం ఈ డ్రెస్ నుంచి అయితే స్టార్ట్ చేసేద్దాం. ఇది మొత్తం బ్లూ కలర్లో ఉంటుంది, ఫ్రాక్ అన్నమాట. ఇలా ఉంటుంది మొత్తం. కింద చూసారా, ఫ్రిల్ చాలా పెద్దగా అయితే వచ్చింది. ఇంత పెద్ద ఫ్రిల్ అయితే వచ్చింది. హ్యాండ్స్ వచ్చేసి ఎల్బో హ్యాండ్స్. ఇక్కడ హ్యాండ్స్ దగ్గర కూడా చూసారా, ఎలాస్టిక్ అయితే వచ్చింది. అండ్ దీని కాస్ట్ అయితే లేదు, నాకు తెలియదు, మనకి వేసుకోవడం తప్ప ఇంకేం తెలీదు. ఓకే, ఇలా ఉంటుంది మొత్తం. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి జిప్ అయితే ఇచ్చారు. ఇలా ఉంటుంది మొత్తం. ఇది ఒకటి అయితే తీసుకున్నా నా కోసం. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది ఇంకొక షానుది. ఇది ఏంటంటే షరారా సాంగ్ అది. ఇది ఒక షరారా అయితే తీసుకుంది. ఇది వచ్చేసి కింద ప్యాంట్. ఇలా ఉంటుంది, స్కర్ట్ లా ఉంటుంది కానీ స్కర్ట్ కాదు, ఓపెన్. ఇక్కడ వచ్చేసి బ్యాక్ సైడ్ ఎలాస్టిక్ అయితే వచ్చింది, ఫ్రంట్ నార్మల్. ఇట్లా హుక్ ఉంటుంది ఇటు సైడ్, ఇట్లా హుక్ చేసుకొని వేసేసుకోవడమే. ఇలా ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి టాప్, చిన్న చిన్నవి ఇలా ఉంటుంది మొత్తం. మొత్తం మంచిగా డిజైన్ అయితే వచ్చింది టాప్ పైన. బ్యాక్ సైడ్ వచ్చేసి జిప్, ఇంకా టై చేసుకునే దానికి థ్రెడ్స్ కూడా ఇచ్చారు. ఓ ఇన్ని ఇచ్చారండి. చూసారా, ఇక్కడ హ్యాంగింగ్స్ కూడా ఎంత బాగున్నాయో కదా. ఇది టాప్. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది దీనికి దుపట్టా కూడా ఇచ్చారు. ఇది వచ్చేసి నెక్ దగ్గర ఇలా వస్తుంది. సేమ్ ఇక్కడ మనకి టాప్కి వచ్చింది కదా ఆ డిజైన్, ఇక్కడ నెక్ దగ్గర అయితే వస్తుంది. ఇట్లా వేసుకునేది. వీలుంటే కొన్ని పిక్స్ కూడా యాడ్ చేస్తాను మీకు. ఇక్కడ చూసారా ఎంత బాగుందో కదా దుపట్టా. ఇది ఒక పెయిర్ అయితే తీసుకుంది శాన్వి. ఇది ఒక డ్రెస్ అయితే తీసుకుంది.
నెక్స్ట్ వచ్చేసి ఇది ఇంకొక డ్రెస్. ఇది కూడా శాండ్విది. ఇది కూడా షరారానే. నేను శాన్వి సేమ్ సేమ్ అయితే తీసుకున్నాను, సేమ్ సేమ్ అయితే తీసుకున్నాను అనమాట. ఇది వచ్చేసి ఇది షరారా అంటే హాఫే వస్తుంది కదా, హ్యాండ్స్ ఇలా ఉంటుంది. ఇది టాప్ ఉంటుంది, హాఫ్ కట్ అనమాట. ఇక్కడ నుంచి హాఫ్ కిందకు వస్తుంది. మిర్రర్ వర్క్ అయితే వచ్చింది మొత్తం. అండ్ ఇక్కడ నెక్ దగ్గర చూసారా, మొత్తం ఇలా డిజైన్ అయితే వచ్చింది, ఇలా ఉంటుంది. అండ్ బ్యాక్ సైడ్ జిప్ అయితే వస్తుంది అనమాట. అండ్ ఇవి వచ్చేసి టై చేసుకునేదానికి వచ్చేసింది, గజ్జల బుర్ర వచ్చింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి అది హాఫ్ హ్యాండ్సే ఉన్నాయి కదా, దానిపైకి చున్నీ కూడా వేసుకోవచ్చు ఇలాగా. నెక్ దగ్గర సేమ్ దీనికి వచ్చింది కదా, ఆ క్లాత్ అయితే వచ్చింది. మీకు హ్యాండ్స్ కావాలంటే ఇది వేసుకొని ఆ తర్వాత ఇది వేసుకోవచ్చు. హ్యాండ్స్ వద్దంటే సేమ్ ఇది ఒకటే వేసుకోవచ్చు. దాని పైకి చున్నీ కూడా వచ్చింది. ఇది వచ్చేసి ప్యాంట్, ఇది ఒకటి అయితే తీసుకుంది. ఇది వైలెట్ కలర్లో ఉంటుంది మొత్తం. మళ్ళీ సర్దేస్తే లాస్ట్ ఇంకా సర్దుకుని ఏమంటారు టైం ఉండదు. ఇది ఒక పెయిర్. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది ఇంకొకటి అయితే తీసుకున్నాం. ఇది వచ్చేసి మా అక్కది. ఇది బయటకు తీస్తే కవర్ సౌండ్స్ రావు. ఇది వచ్చేసి ఒక గాగ్రా తీసుకుంది అక్క. ఇది వచ్చేసి పైన బ్లౌజ్. ఇక్కడ చూసా హిప్ దగ్గర మంచిగా డిజైన్ అయితే వచ్చింది. బ్యాక్ సైడ్ ఇది హ్యాండ్స్ కూడా చాలా కొంచెం ట్రెండీగా అయితే వచ్చాయి. హ్యాండ్స్ దగ్గర ఇలా హ్యాంగింగ్స్ అయితే వచ్చాయి టూ సైడ్స్. డిజైన్ కూడా సూపర్గా ఉంది కదా. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది స్కర్ట్ ఇలా ఉంటుంది మొత్తం. ఇక్కడ చూసారా కింద బార్డర్ కాడ మంచిగా ఇలా లేస్ అయితే పెట్టారు. లేస్ పెట్టారు కాదు, లేస్ స్టిచ్ చేశారు. ఇక్కడ కూడా ఎలాస్టిక్ అయితే వచ్చింది. ఇలా హుక్ చేసుకోవచ్చు.
ఇలా ఉంటుంది మొత్తం. అండ్ దీని పైకి దుపట్టా కూడా వచ్చింది, ఇలా వేసేసుకోవచ్చు. అండ్ దీనికి మనకి హ్యాండ్స్ కావాలంటే కూడా వాళ్ళు ఇచ్చారు హ్యాండ్స్కి. ఇది ఒకటి అయితే తీసుకుంది అక్క. ఇక్కడ స్కర్ట్కి అయితే హ్యాంగింగ్స్ కూడా ఇచ్చారు. ఇంకా పెట్టేయాలి. వీటి కాస్ట్ అయితే నాకు ఎగ్జాక్ట్గా అయితే తెలీదు, అందుకే కాస్ట్ అయితే నేను చెప్పట్లేదు. షాన్వి కూడా తెలీదు. అదొక పేరు అయితే తీసుకుంది అక్క. ఇప్పుడైతే అవి వర్క్ షాపింగ్ చేసాం. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది ఇంకొక డ్రెస్ అనమాట. ఇప్పుడు నాది, నెక్స్ట్ ఎవరితో. ఇది నేను షాను సేమ్ సేమ్ తీసుకున్నాను అని చెప్పాను కదా, అదే అనమాట. సేమ్ షాన్విది ఎలా ఉంటుందో అలాగే ఉంది నాది కూడా. ఇది వచ్చేసి ప్యాంట్. నాకైతే చాలా లాంగ్ అయింది, స్టిచ్ చేయించుకోవాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది పైన టాప్ ఇలా ఉంటుంది. కట్ చూసారా ఎంత కొంచెం ట్రెండీగా ఉంది కదా. ఇక్కడ వచ్చేసి నెక్ దగ్గర ఇలా డిజైన్ అయితే వచ్చింది. మనం స్లీవ్లెస్ వేసుకుంటే ఈ డిజైన్ అనేది చాలా బాగా కనిపిస్తుంది. అవి హ్యాండ్స్ వేసుకుంటే ఇది కనిపించదు. అండ్ ఇది వచ్చేసి దుపట్టా. అండ్ ఇవి హ్యాండ్స్ ఇలా. ఇదైతే తీసుకున్నా. అవి నెక్స్ట్ వచ్చేసి ఇంకొక ఫైనల్ డ్రెస్, ఫైనల్ కాదు ఇంకా 2 డ్రెస్సెస్ అయితే ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. ఇది నాకు తెలిసి షానుదై ఉంటుంది, చూద్దాం. చెప్పేసింది. ఇది నేనే ఇందాక సర్దింది, దానికి ఇంత నీట్గా ఉంది. ఇది వచ్చేసి గాగ్రాకి, గాగ్రా కాదు, ఇది కూడా షరారా అని లా ఉంటుంది, కానీ ఇది షరారా కాదు. ఇది వచ్చేసి పైన బ్లౌజ్, మంచిగా వర్క్ అయితే వచ్చింది బ్లౌజ్ పై. క్యూట్గా ఉందో కదా, నిజంగా శాండ్విక్ వేస్తే ఇంకా చాలా బాగుంటుంది. అండ్ ఇది వచ్చేసి దానిపైన కోట్ అయితే ఇచ్చారు, ఫుల్ లాంగ్ కోట్లా వస్తుంది అనమాట. ఇది హ్యాండ్స్ కూడా, హ్యాండ్స్ దగ్గర ఎలాస్టిక్ ఈ హ్యాండ్స్ దగ్గర డిజైన్ అయితే వచ్చింది. ఇది ఒకటి. అండ్ ఇది వచ్చేసి కింద ప్యాంట్.
ఇలా ఉంటుంది మొత్తం. మంచిగా స్కిన్ కలర్ ఇంకా గ్రీన్ కలర్ కాంబినేషన్ ఇది. ప్యాంట్ మీద చూసారా మొత్తం లీవ్స్ డిజైన్ అయితే వచ్చింది. ప్లాజో ఉంటుంది కదా, ఆ టైప్లో అయితే వచ్చింది. ఇది ఒకటి అయితే తీసుకుంది శాన్వి. నెక్స్ట్ వచ్చేసి కొన్ని ఫ్రాక్స్ అయితే తీసుకున్నాం, అవి కూడా చూపిస్తా. ఇది ఒక ఫ్రాక్ ఇలా ఉంటుంది మొత్తం. నెక్ వచ్చేసి వీ నెక్ అయితే వచ్చింది. కింద వచ్చేసి ఇలా మంచిగా ఫ్రిల్ అయితే వచ్చింది. ఇది వచ్చేసి మొత్తం వైట్ అండ్ పింక్ కలర్ కాంబినేషన్లో అయితే ఉంటుంది. ఇవి వచ్చేసి ఫుల్ హ్యాండ్స్. హ్యాండ్స్ దగ్గర కూడా ఇక్కడ ఎలాస్టిక్ అయితే వచ్చింది. మొత్తం ఈ ఫ్రాక్ మొత్తం ఈ ఫ్రాక్ మీద మొత్తం ఫ్లవర్స్ అయితే వచ్చినాయి. ఇలా ఉంటుంది మొత్తం. అండ్ ఇది ఒక ఫ్రాక్. నెక్స్ట్ వచ్చేసి ఇది ఇంకొక ఫ్రాక్ అయితే తీసుకున్నాం. మొత్తం వైట్ అయితే ఉంటుంది, దానిపైన ఫ్లవర్స్ అయితే వచ్చినాయి. దీనికి కూడా సేమ్ అది ఎలా ఫ్రాక్ ఉందో అలాగే ఉంటుంది, కానీ కలర్ చేంజెస్ అంతే. ఈ ఫ్రాక్ వచ్చేసి వైట్, ఇంకా దానిపైన ఫ్లవర్ డిజైన్ అయితే వచ్చింది మొత్తం ఫ్రాక్ మీద. అండ్ హ్యాండ్స్ చూసారా, హ్యాండ్స్ కూడా ఫుల్ హ్యాండ్సే. ఇక్కడ ఎలాస్టిక్ అయితే వచ్చింది గ్రిప్ ఉండడానికి, వీ నెక్. ఇక్కడ హిప్ దగ్గర కూడా ఎలాస్టిక్ అయితే వచ్చింది. ఇలా ఉంటుంది. ఇది ఒక ఫ్రాక్ అయితే తీసుకున్నాం. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది ఇంకొక ఫ్రాక్. క్లాత్ కూడా చాలా అంటే చాలా స్మూత్గా ఉన్నాయి. ఇది ఒక ఫ్రాక్. ఇక్కడ చూసారా కొంచెం మోడల్గా ఉంటుంది అనమాట ఇది. దీనికి కూడా వీ నెక్, హ్యాండ్స్ కూడా చాలా అంటే చాలా క్యూట్గా ఉన్నాయి. చూసారా, కొన్ని పిక్స్ కూడా యాడ్ చేస్తాను ఉంటే నావి. అండ్ బ్యాక్ సైడ్ ఇలా వచ్చి ఉంటుంది. బ్యాక్ సైడ్ మొత్తం ఇక్కడ వరకు ఓపెన్ ఉంటుంది అనమాట. ఇక్కడ మేము ఇది వచ్చేసి బో అయితే పెట్టించుకున్నాం మేము. ఫ్లవర్ ఎంత బాగుందో కదా, ఇలా ఉంటుంది.
లాంగ్ ఫ్రాక్ కాదు, యాంకిల్ లెంత్ వరకు అయితే ఉంటుంది ఇది. ఇది ఒకటైతే తీసుకున్నాం. చాలా అంటే చాలా బాగుంది కదా. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది ఇంకొక ఫ్రాక్. ఇది బ్లూ కలర్లో అయితే ఉంటుంది, మొత్తం నేవీ బ్లూ. ఇది వచ్చేసి మొత్తం రెడ్ కలర్. ఇది కూడా వీ నెక్కే, ఇలా ఉంటుంది ఫ్రాక్. ఫ్రిల్ కూడా చాలా అంటే చాలా పెద్దగా అయితే వచ్చింది. ఫొటోస్ అయితే నిజంగా సూపర్గా అయితే వస్తాయి ఇలాంటి ఫ్రాక్స్ మీద. హ్యాండ్స్ కూడా చూసారా, హ్యాండ్స్ దగ్గర కూడా అయితే ఫ్రిల్ అయితే వచ్చింది. ఇది కూడా వీనెక్ ఇలా ఉంటుంది మొత్తం. వీటి పిక్స్ కూడా ఉంటే మీకు అయితే యాడ్ చేస్తాను, అవి కూడా చూడండి. ఇవైతే మేము సంక్రాంతి కోసం అయితే షాపింగ్ చేసాం, అది కూడా ఇప్పుడు నేను కూడా చెప్పేస్తాను. ఇది వచ్చేసి ఇంకొక ఫ్రాక్ టాప్, ఇది లాంగ్ ఫ్రాక్ లాంటిది, లాంగ్ ఫ్రాకే. మొత్తం గ్రీన్ కలర్లో అయితే వచ్చింది. దీనికి కాస్ట్ ఉంది. దీనిపైన గోల్డ్ ప్రింట్ అయితే వచ్చింది. బార్డర్ కూడా చూసే ఎంత బాగుందో కదా, ఎలా ఉంటుంది మొత్తం. ఇది హ్యాండ్స్ కూడా full hands. And back side కూడా చూసారు, ఇలా డిజైన్ అయితే వచ్చింది. నెక్ దగ్గర అయితే ఇలా మంచిగా డిజైన్ వచ్చింది, మిర్రర్ వర్క్ వచ్చి ఇలా ఉంటుంది మొత్తం. ఇది కూడా ఒకటి బై చేసాం మమ్మీ కోసం. ఇవే మేము సంక్రాంతి కోసం షాపింగ్ చేసినవి. అంతే guys, please do like, share and subscribe to Harini Reddy vlogs and don't forget to hit the bell icon. ఇవే మేము సంక్రాంతి కోసం అయితే షాపింగ్ చేసినవి. Bye bye.